Thank you Lord, thank you Jesus, hallelujah. నా యేసునామమునకు మహిమ కలుగును గాక. ప్రభువా, ఎవరైతే ప్రభువా ఇదిగో లైవ్లోకి వచ్చి ప్రభువా ఈ యొక్క వాక్యం వినుటకు తమ చెవులని, కళ్ళని, హృదయాన్ని సిద్ధపరచుకుంటున్నారో ప్రతి బిడ్డతో మాట్లాడండి యేసునామములో. ప్రతి బిడ్డను బలపరచండి యేసునామములో. అద్భుత రీతిగా ప్రభు బిడ్డలు సిద్ధపరచండి యేసునామములో. బలమైన నీ అగ్ని బిడ్డలపై కుమ్మరించబడునుగాక యేసునామములో. బహు గొప్పగా వాడుకుంటూ కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మరోసారి అండి. ఓకే, ఈ మధ్యకాలంలో అందరూ చూస్తున్నారు, అన్ని వీడియోలు ఫార్వర్డ్ చేస్తున్నారు. చాలామంది సేవకులని ఎక్కడ పడితే అక్కడ, ఏ ప్రాంతంలో పడితే ఆ ప్రాంతంలో మరి ఇష్టానుసారంగా చేయడానికి గల కారణం ఏంటంటే, మనము నడిపించే నడిపింపు గల ఆత్మ క్రీస్తుదా కాదా అని తెలుసుకొని ముందు అడుగేయాలి. ఏదో మేము వెళ్ళిపోతాము, అవమానపరచబడతాం అంటే కాదు. నిజమే, ఆయన నన్ను దూషించడం, మనం దూషించడం, ద్వేషించడం పెద్ద లెక్క కాదు. కానీ యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఒకే ఒక మాట చెప్పాడు, మీరు నేను చెప్పినట్టుగా ఒక చోట స్థిరంగా నిలబడి ప్రార్థనలో ఏకీభవిస్తే పరిశుద్ధాత్మని యొక్క తండ్రి చేసిన వాగ్దానం మీ మీదకి పంపిస్తాను. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. సో సేవకుల ద్వారా మీకు, విశ్వాసుల కన్నా సేవకులకి ఇప్పుడు చాలా ముఖ్యమైనది. మీకు ఒక మనవి, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనంలో రాయబడింది, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతన ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చును. ఒక మందిరం కట్టాలి అంటే శక్తి బలము కాదు కావాల్సింది, డబ్బు రాజకీయము అండ కాదు కావాల్సింది, ఆయన ఆత్మ చేత జరగాలి. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నీపై కుమ్మరించబడాలి. పరిశుద్ధాత్మ నీ చుట్టూ కమ్ముకొని ఆయన నీకు తోడుగా ఉండాలి. ఆయన నీలో వచ్చి నివాసం చేయాలి. ఎందుకంటే ఎవరైతే ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటే వాడు ఎలాంటి వాడంటే ఆయన కనుగుడ్డును కూడా ముట్టుకోలేని స్థితి కలిగిన యొక్క బిడ్డలుగా చేస్తున్నాడు. అందుకే మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడని తలుచుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే, ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో వాళ్ళ మధ్యలోకి తీసుకొచ్చి మనల్ని చూపించాలి.
అనేకుల్ని ప్రభు వైపు నడిపించే యొక్క బిడ్డగా నిన్ను చూపించాలని ఆశపడుతున్నాడు. అందుకే మీరు లోకానికి వెలుగై ఉన్నారు, కొండ మీద కట్టబడిన పట్టణంలాగా ఉన్నారని. కాబట్టి ఇప్పుడు జరగాల్సిన కార్యాలు రాజకీయాన్ని బట్టో, రాజులను బట్టో, ఉద్యోగస్తులు బట్టో, అధికారులు బట్టో కాదు, కానీ ప్రభు శక్తి చేత జరగాలి. ఆ శక్తివంతమైన దేవుణ్ణి మనము పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ యొక్క బలము నువ్వు గ్రహించాలి. ఇప్పుడు నువ్వు ఆ సిద్ధపాటు కలిగి ఉంటే కనుక అన్ని జనులందరినీ కూడా ప్రభువు మన దగ్గర తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఎవరైతే మనకి ఇప్పుడు అడ్డుగా ఉన్నారో వారి యొక్క హృదయాలను సరళపరచాలని ఆశపడుతున్నాడు. వాళ్ళని సదును భూమి చేయాలని ఆశపడుతున్నాడు. వాళ్ళకి కృపనివ్వాలని ఆశపడుతున్నాడు. ఎవరైతే అడ్డుపడుతున్నారో, ఎవరైతే సువార్త పరిచర్య విషయంలో ప్రకటించే వాళ్ళకి అడ్డుపడి బాధ పెడుతున్నారో వాళ్ళే సువార్త పరిచర్యకు ముందుగా ఉండే మరి మనకి సహకరించే బిడ్డలుగా మార్చాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు లోకంలో ఉన్న శక్తి బలముని ఏమీ చేయలేదు, కానీ ఆ ఆత్మచేత నువ్వు కార్యాలు చూసుకుంటావు. ఆ పరిశుద్ధాత్మ పొందుకోవడం అనేది శక్తితో కూడింది. అందుకే యేసుక్రీస్తు వారు అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో ఎందుకు వచ్చిన ఆయనను పరిశుద్ధాత్మ మీదికి వస్తే శక్తిని పొందుకుంటారు. అలాంటి పరిశుద్ధాత్ముడు ఈరోజు కూడా నిన్ను బలంగా శక్తివంతమైన బిడ్డగా నింపాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడుదుగాక, అభిషేకించబడుగాక వస్తుంది. పరిశుద్ధాత్మ బలపరచుగాక, అభిషేకించబడుగాక, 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 అభిషేకించబడుగాక. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుగాక. నిన్ను పొందుకోవట్ల ప్రభావ ఆసక్తి కలిగిన బిడ్డలుగా మార్చబడుగా చేస్తున్నావు. ప్రతి ఒక్కరూ మహిమగల యొక్క దేహాన్ని ధరించుకుందురుగా చేస్తున్నావు. క్రీస్తు యొక్క స్వరూపాన్ని ధరించుకుందురుగా చేస్తున్నావు. క్రీస్తు యొక్క దేహంగా ఈ దేహాలు మారిపోనుగా చేస్తున్నాము. ఏ యొక్క బాధలు ఉన్నారో ఆ బాధల నుంచి విడుదల పొందుకునుగాక. ఏ రోగాలు ఉన్నారో ఆ రోగాల నుంచి విడుదల పొందుకునుగాక. ఏ బలహీనతలు ఉన్నారో ఆ బలహీనత నుంచి విడుదల పొందుకునుగాక. క్రీస్తు ఆత్మతో నింపండుగాక. పరిశుద్ధాత్మ శక్తి నింపండుగాక. పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించబడుగాక, అభిషేకించబడుగాక. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మని నింపండి. అసాధారణ కార్యాలు ప్రభు బిడ్డల జీవితంలో జరిగించండి. అసాధారణ యొక్క విడుదల ప్రభు బిడ్డల జీవితంలో జరిగించండి. సంపూర్ణమైన యొక్క విడుదల ప్రభావ దేహాల్లో ఇచ్చి నీ మహిమ బిడ్డలను ఆవరించునుగాక. ఇప్పుడు దాకా కృంగిపోయిన ప్రతి వారు లేవనెత్తబడుగాక యేసునామములో. అద్భుత రీతిగా నీ ప్రవక్తలు తమ మహిమను చూపించుదురుగాక యేసునామములో. అపోస్తుల యొక్క పరిచర్య జరుగునుగాక యేసుక్రీస్తునామములో. ప్రతి అంధకార సైతాను బంధకాల నుంచి ప్రతి బిడ్డకు విడుదల కలుగునుగాక యేసునామములో. విడుదల యేసుక్రీస్తునామములో. సంపూర్ణ విడుదల కలుగునుగాక యేసుక్రీస్తునామములో. నీ మహిమను ప్రభు బిడ్డలు అనేక మంది పంచుదురుగాక యేసునామములో. సంపూర్ణ నీ అగ్ని బిడ్డలపై కుమ్మరించబడుగాక యేసునామములో. నూతన యొక్క హృదయముగా మార్చబడునుగా యేసునామములో. మనోనేత్రాలు తెరవబడునుగా యేసునామములో. రెహేసకేట ప్రాకోస్ లెరెహేస కాటాప్రా లెరెహేస టాబ్రా సోటోకో రో రెహేస రహేస కోబ్రా జరహేసకే లరెగూస టప్రాకాస లరెహీసకే నరహౌస్ రబాసకే నరహీస కెటప్రాకు లెరెహీస కాప్రా ఊర ఊస టటన రహీస కె లెరెహేస టాప్రాకాస టాటనరో ఉసోకోటో లెరెహేస కే ప్రా లెగేస నరహ సట ప్రాకాస నరగేస సట ప్రాకాస టోకో రహౌస్. Thank you, Holy Spirit God. Thank you, Jesus. Hallelujah. Thank you, Lord. Thank you, Lord. బలపరచండి ప్రభు, ప్రతి బిడ్డను బలపరచు, ప్రతి బిడ్డను బలపరచు, ప్రతి బిడ్డ ప్రభు సంపూర్ణమైన ఆరోగ్యము, నెమ్మది, స్వస్థ, విడుదల, నా భారతదేశ రక్షణ. ప్రతి ఒక్కరూ ఇదిగో ఆ యొక్క సువార్తను అడిగిస్తున్న ప్రతి వారు పరిచర్య జరుగుగాక చేసినాము, పరిచారకులుగా మారుదురుగా యేసుక్రీస్తునాము. నీ సేవలో బహుగొప్పగా వాడబడుదురుగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ప్రభు నీ యొక్క రాజ్యానికి ప్రభు వారసులు అవుదురుగా చేస్తున్నాము. నీ మహిమను స్వతంత్రించుకుందురుగా చేస్తున్నాము. నెమ్మది కలుగురుగా యేసుక్రీస్తున్నాము. పరిపూర్ణ నీ మహిమ ప్రత్యక్ష బిడ్డల కళ్ళ చూసుకుందురుగా చేస్తున్నాము. అనేకులు ప్రభు నీ నా మహిమార్థమై వాడబడే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి బిడ్డగా దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రతి వారిని దేవుడు వాడుకోబోతున్నాడు. బలమైన కార్యాలు చూపించబోతున్నాడు భారతదేశంలో, ప్రతి రాష్ట్రంలో. అందులో ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దేవుడు అద్భుతాలు కనబరచబోతున్నాడు గొప్పగా. ఎంత వ్యతిరేకత వస్తుందో అంత గొప్పగా దేవుడు మహిమపరచబోతున్నాడు. అట్లాంటి మహిమ కార్యాలు సేవకుల ద్వారా జరగబోతున్నాయి. సేవకులు నోరిప్పేసి ప్రార్థన స్టార్ట్ చేయడం ద్వారా ఆ కార్యాలు, ఆ సువార్త యొక్క విషయాలు ప్రత్యక్షంగా కనపడుతున్నాయి. So be ready. దేవుడు నిన్ను కూడా వాడుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నువ్వు సిద్ధపడితే ఖచ్చితంగా నిన్ను వాడుకోవడానికి దేవుడు ఏమాత్రం కూడా ఆలస్యం చేయడానికి ఆయన ఎడుకాటేవాడు కాదు. ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎప్పటి నుంచి నీ మనసు మార్చి నిన్ను వాడుకోవడం. నువ్వు సిద్ధపడితే దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు.
నీవు పరిపూర్ణంగా యేసు యొక్క బిడ్డగా సువార్తలో పాలుభాగుతులో గాక. ఆమేన్. ప్రైజ్లో.